Hello friends, welcome to our channel maata muchata. Tollywood rock star music director Devi sri prasad సోదరుడు ప్రముఖ singer sagar ఇప్పుడు తండ్రయ్యాడు. గురువారం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఆయన భార్య పల్లవి. ఇదే విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో తెలిపారు. సినీ ప్రముఖులు సాగర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. singer sagar 2019లో డాక్టర్ మోనికని పెళ్లి చేసుకున్నారు. ఫిబ్రవరి 21న మోనిక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ వార్త తెలియడంతో ఇండస్ట్రీలోని ప్రముఖులు ఈ జంటకి శుభాకాంక్షలు తెలిపారు. కాగా ఈ జంటకి గతంలోనే ఓ బిడ్డ కూడా ఉన్నట్లు సమాచారం. ఇప్పుడు పుట్టిన మగబిడ్డ రెండో సంతానం. ఇక సాగర్ అన్న Devi sri prasad మ్యూజిక్ డైరెక్షన్లోనే ఎన్నో పాటలు పాడి మంచి గుర్తింపు తెచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా దేవిశ్రీ అభిమానులు ఈ వార్తను విని చాలా సంతోషిస్తూ సాగర్కి శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ అదే సమయంలోనే Devi sri prasad ఇంకా పెళ్లి చేసుకోలేదని బాధపడుతున్నారు కూడా. టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో డిఎస్పి కూడా ఒకరు. ఈయన గతంలో పెళ్లి చేసుకుంటున్నట్లు ఎన్నో వార్తలు కూడా వచ్చాయి. కాగా Devi sri prasad చేతిలో ప్రస్తుతం 6 సినిమాలున్నాయి. ఆ 6 సినిమాలు ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్. పుష్ప 1 పాటలతో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తన సౌండ్ కొంతవరకు వినిపించిన దేవిశ్రీ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో గ్లోబల్ వైడ్గా తన మ్యూజిక్తో ఆకట్టుకోవడానికి రెడీ అవుతున్నాడు. మరి చూడాలి Devi sri prasad పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడు. సాగర్ పల్లవి దంపతులకు కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఈ దంపతులకు విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.